Hi viewers, welcome to Telugu Wallet. ప్రముఖ సినీ దర్శకుడు శంకర్ కు మద్రాస్ హైకోర్టు నుంచి ఊరట లభించింది. శంకర్ స్థిర చరాస్తులను జప్తు చేస్తూ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తీసుకున్న నిర్ణయంపై కోర్టు మధ్యంతర స్టే విధించింది. సూపర్ హిట్ చిత్రం ఎంతిరన్లోని ఆర్థిక అవకతవకలు జరిగాయంటూ డైరెక్టర్ శంకర్ పై కేసు నమోదైంది. శంకర్ దర్శకత్వం వహించిన ఎంతిరన్ చిత్రంలో రజనీకాంత్, ఐశ్వర్యరాయ్ ప్రధాన పాత్రలో నటించారు. ఈ చిత్రాన్ని హిందీలో రోబోట్ పేరుతో విడుదల చేశారు. ఇక ఈ సినిమాకు సంబంధించిన వివాదం కారణంగా శంకర్ కు చెందిన పదకొండు పాయింట్ పది లక్షల విలువైన ఆస్తులను ఈడీ జప్తు చేసింది. అయితే తాజాగా హైకోర్టు నిర్ణయం నుండి శంకర్ కు తాత్కాలిక ఉపశమనం లభించింది. ఇక ఈ కేసును విచారించిన హైకోర్టు ఈ విషయానికి సంబంధించిన ప్రైవేట్ ఫిర్యాదులపై ఇప్పటికే స్టే విధించింది. ఇక శంకర్ ఆస్తిని స్తంభింప చేయడం సమర్థనీయం కాదని కోర్టు పేర్కొంది. ఒక ప్రైవేట్ ఫిర్యాదుపై స్టే విధించినప్పుడు డైరెక్టర్ ఆస్తిని స్తంభింప చేయడం సముచితం కాదని హైకోర్టు తన ఉత్తర్వులతో పేర్కొంది. ఇక ఈడీ చర్యను సవాల్ చేస్తూ శంకర్ దాఖలు చేసిన పిటిషన్ పై మధ్యంతర ఉత్తర్వులు వెలువడ్డాయి. కోర్టు తీసుకున్న ఈ నిర్ణయం శంకర్ కు తాత్కాలిక ఉపశమనం అనేది కలిగించబోతుంది. అయితే ఈ విషయంలో చట్టపరమైన ప్రక్రియ అనేది కొనసాగబోతోంది. ఎంతిరన్ వివాదం, శంకర్ ఆస్తి స్తంభింపజేసినట్లుగా వచ్చిన వార్తలు చిత్ర పరిశ్రమలో కలకలం సృష్టించబోతున్నాయి. ఇప్పుడు హైకోర్టు విషయంలో ఈ విషయం కొత్త మలుపు తిరగబోతుంది. ఇక ఈ కేసును సినీ పరిశ్రమకు చెందిన వారు, శంకర్ అభిమానులు నిశితంగా గమనిస్తున్నారు. వర్క్ ఫ్రంట్ గురించి చెప్పాలి అంటే ఇటీవల ఆయన దర్శకత్వం వహించిన గేమ్ చేంజర్ విడుదలైంది. ఈ సినిమాను భారీ బడ్జెట్ తో నిర్మించారు. అయితే రామ్ చరణ్ నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ పరాజయం పాలైంది. ఇక ఈ కేసు ఎంత ముందుకు వెళ్తుందో, ఎటువంటి నిర్ణయాలను తీసుకోబోతుందో చూడాలి మరి.